ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో కూటమి సునామీ సృష్టించింది. అందరి అంచనాలు తలకిందులు చేస్తూ భారీ సంఖ్యలో సీట్లను టీడీపీ కూటమి కైవసం చేసుకుంది. ఆంధ్రప్రదేశ్లో మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో నూట యాభై ఐదుకు పైగా నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు విజయం దిశగా దూసుకెళ్లారు. దీంతో ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణుల సంబరాలు అంబరనంటిన విషయం తెలిసిందే. కూటమి గెలుపు ఖాయం కావడంతో నాలుగోసారి చంద్రబాబు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఈ నెల తొమ్మిదిన ఆంధ్రప్రదేశ్ సీఎంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్లు తెలుస్తోంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారితో నిన్న రాత్రికి చంద్రబాబు గారు భేటీ అయ్యారు. ఈ భేటీలో కూటమి ప్రభుత్వంలో తొలి విడత మంత్రులుగా ఎవరెవరిని ఎంపిక చేయాలనే విషయంపై పవన్తో చంద్రబాబు గారు ఫైనల్ చేశారు. వీరి మధ్య ఓ అవగాహన కుదిరిన తర్వాత ఈ నెల తొమ్మిదిన సీఎంగా చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు టీడీపీ శ్రేణులు పేర్కొంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఏకేదిలా ఉండగా కూటమి అద్భుత విజయానికి ముఖ్య కారకుడైన పవన్ కళ్యాణ్ గారికి మంత్రి పదవి ఇవ్వనున్నారు. ఆయన మంత్రిగా చంద్రబాబు గారి ప్రమాణ స్వీకారం రోజునే పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రమాణ స్వీకారం చేయనున్నారట. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం చంద్రబాబు పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారానికి మెగాస్టార్ చిరంజీవి గారు హాజరు కానున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.